హైదరాబాద్ విశ్వనగరంగా అభివృద్ధి చెందుతున్న వేళ పలు అంతర్జాతీయ కంపెనీలు నగరానికి విచ్చేస్తున్నాయి. ఇక్కడ కూడా తమ కార్యాలయాలను స్థాపించి వాటి సేవలను విస్తరింపచేస్తున్నాయి. ఇప్పటికే నగరంలో దిగ్గజ IT కంపెనీలు తమ ఆఫీసులను స్థాపించి వేల ఉద్యోగులను రిక్రూట్ చేసుకోగా, కొన్ని తమ బ్రాంచ్లను మరింతగా విస్తరిస్తున్నాయి. ఇందులో భాగంగా మరో IT దిగ్గజ కంపెనీ తన సేవలను విస్తరిస్తోంది. పెట్టుబడులే లక్ష్యంగా అమెరికాలో పర్యటించిన సీఎం రేవంత్ రెడ్డి పెద్ద పెద్ద కంపెనీలతో చర్చలు జరిపి పెట్టుబడులను ఆహ్వానించారు. ఈ క్రమంలోనే హైదరాబాద్లో తమ క్యాంపస్ విస్తరణకు ప్రముఖ IT దిగ్గజ కంపెనీ కాగ్నిజెంట్ అంగీకారం తెలిపింది. కేవలం అంగీకరించడమే కాదు, విదేశీ పర్యటన ముగించుకుని సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్కు తిరిగి వచ్చే రోజునే కొత్త క్యాంపస్ కు శంకుస్థాపన కూడా చేస్తోంది. అమెరికా పర్యటనలో భాగంగా న్యూజెర్సీలో ఈ నెల ఐదవ తేదీన రాష్ట్ర ప్రభుత్వంతో కుదుర్చుకున్న ఒప్పందానికి అనుగుణంగా కాగ్నిజెంట్ సంస్థ పది రోజుల్లోనే కొత్త క్యాంపస్ విస్తరణకు శ్రీకారం చుట్టనుంది. అయితే హైదరాబాద్లో పది లక్షల చదరపు అడుగుల కొత్త క్యాంపస్ నెలకొల్పి అదనంగా పదిహేను వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తామని కంపెనీ ఇప్పటికే ప్రకటించేసింది. Artificial intelligence, machine learning, digital engineering, cloud solutions తో సహా వివిధ అధునాతన సాంకేతికాలపై కొత్త క్యాంపస్ లో ఫోకస్ చేస్తుందని ఒప్పందం సందర్భంగా కంపెనీ ప్రతినిధులు పేర్కొన్నారు. తొంభై నాలుగులో చెన్నై కేంద్రంగా ఆవిర్భవించిన కాగ్నిజెంట్ ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. ఈ క్రమంలోనే హైదరాబాద్ లో కూడా తన బ్రాంచ్ ని స్థాపించి రెండు వేల ఇరవై రెండు నుంచి కార్యకలాపాలు ప్రారంభించింది. కాగ్నిజెంట్ కు హైదరాబాద్ లోని IT కారిడార్లో వివిధ ప్రాంతాల్లో ఇప్పటికే ఐదు క్యాంపస్లు ఉండగా దాదాపు యాభై ఏడు వేల మంది ఉద్యోగస్తులున్నారు. రాష్ట్రంలో IT రంగంలో అత్యధిక ఉద్యోగాలు కల్పిస్తున్న రెండో సంస్థగా కాగ్నిజెంట్ పేరొందింది. ప్రస్తుతం ఇంకే క్యాంపస్ ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో ఉద్యోగాల సంఖ్య మరింతగా పెరిగే ఛాన్స్ ఉన్నట్లు చెప్పారు.